వీకెండ్ నాగార్జున గారు వచ్చి స్టేజ్ మీద అందరూ హౌస్ మేట్తో మాట్లాడుతూ ఉంటారు. ఇక పల్లవి ప్రశాంత్ విషయానికి వచ్చి, ఏంటి నిన్ను చూస్తే నాకు చాలా గర్వంగా ఉంది, నీ స్థానంలో నేనున్నాను, ఇలా చేస్తానో లేదో అని ఒక్క నిమిషం ఆలోచిస్తున్నాను అంటూ శివాజీకి పల్లవి ప్రశాంత్ చేస్తున్న సేవలపై మాట్లాడుకుంటూ వచ్చారు ఇక నాగార్జున గారు. ఒక మీ ఇద్దరు కూడా మీ ఇద్దరి మధ్య ఉన్న బాండింగ్ చూస్తే నాకే ఆశ్చర్యమేస్తుంది. మీ ఇద్దరు ఎప్పుడు కూడా ఇప్పటి వరకు టచ్లో లేరు, అయినా సరే మీ ఇద్దరు కూడా హౌస్లోకి వచ్చి మంచి ఒక కుటుంబ సభ్యుల్లాగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ మాట సాయం చేసుకుంటూ తను శివాజీకి ఏమాత్రం ఒంట్లో బాగోపోయినా తన పనులన్నీ నువ్వు చేస్తూ తనకి ఏమాత్రం శ్రమ కలగకుండా చూసుకుంటున్నావు. నీ మెంటాలిటీ నాకు బాగా నచ్చింది. ఇలా అందరూ ఉంటే చాలా బాగుంటుంది, అందరూ ఆలోచన కూడా ఇలాగుంటే బాగుంటుందని నేను ఎప్పుడు అభిప్రాయం పడతాను. కానీ నిన్ను చూస్తే నాకు కూడా అసూయ అనిపిస్తుంది. ఆ స్థానంలో ఉంటే నేను చేస్తానా లేదో అని నాకు అనిపిస్తుంది. నువ్వు శివాజీకి చేయ సేవలు చేసే విధానం అయితే చాలా గొప్పది. ఇలాగే అందరికీ కూడా మంచి బుద్ధి ఉండాలని నేను అనుకుంటున్నాను అంటూ నాగార్జున గారు పల్లవి ప్రశాంత్కి పొగడ్తలతో ముంచేసుకుంటూ వచ్చారు.